మెన్షన్ హౌస్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మెన్షన్ హౌస్ చికెన్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ కర్రీ అయితే చేస్తున్నాం. చికెన్లో కావాల్సిన ఐటమ్స్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టమాటో, కేజీ చికెన్,
సంతు. ఉన్నాయి సంతు.
మెన్షన్ హౌస్ అందులోకి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ.
ఉంటుండ అక్క బయట బయట.
టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి మనము బాండీలో. కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి తొందరగా మగ్గడానికి. చికెన్ ఉల్లిపాయ తొందరగా మగ్గిపోతుంది మనకి. ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి మనం. అయితే దోరగా వేగిపోయాయి మనకి. 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అయితే వేగిపోయింది. చికెన్ అయితే వేస్తున్నాము. అది
అల్లం చేసినాను.
వేసాక ఇలా కలుపుకోవాలి మనము కిందికి పైకి.
5 మినిట్స్ మూత పెట్టాలి.
కాసేపు మగ్గనివ్వాలి.
A few moments later.
చూడండి, 5 మినిట్స్ అయితే అయిపోయింది. మూత తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కొబ్బరి పొడి.
టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఇగో మెన్షన్ హౌస్ వేసుకోవాలి, కొంచెం పోసుకోవాలి చికెన్లో. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా కొబ్బరి పొడి మగ్గేంత వరకు ఒక 5 మినిట్స్ పెట్టుకోవాలి.
A few moments later.
తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము దీంట్లో 2 స్పూన్ల కారం వేసుకోవాలి. 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ మనం ఉల్లిగడ్డలో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం చూసుకొని కొద్దిగా వేసుకోవాలి. మళ్ళీ ఉప్పు ఎక్కువైందనుకో కొంచెం ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి కొంచెం. చికెన్ మసాలా, ఆర్చి చికెన్ మసాలా చాలా బాగుంటుంది ఈ మసాలా అయితే. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి మనం కలుపుకోవాలి. అలా కలుపుకోవాలి, ఒక 2 మినిట్స్ పెట్టాలి. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర అయితే వేసుకోవాలి లాస్ట్లో మనము. చూడండి మెన్షన్ హౌస్ చికెన్ కర్రీ చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో, కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వెరైటీస్ ఏమైనా చికెన్ కావాలంటే నేను చేస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెన్షన్ హౌస్ చికెన్ కర్రీ.